ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో మన తెనాలి మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు ఉన్న నియోజకవర్గంలో జరిగినది. పోలీసులు చట్టాన్ని తమ చేతిలోకి తీసుకొని ముగ్గురు వ్యక్తుల్ని ఎలా కొడుతున్నారో ఒకసారి చూడండి. వీళ్ళు ఏ తప్పైనా చేయొచ్చు, కానీ మరి ఎఫ్ఐఆర్ బుక్ చేసి కోర్టులో హాజరుపరచాల్సింది పోయి పోలీసులే నడి రోడ్డు మీద వీళ్ళని ఇలా కొడుతున్నారంటే వీళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి ఎవరు ఇచ్చారు అసలు ఇంత అధికారం? ఏం చూసుకొని ఇలా వీళ్ళు వెనకబడిన వర్గాలు కాబట్టే కదా మరి వీళ్ళు నడి రోడ్డు మీద కొడుతున్నారు. అదే పెద్ద వర్గాలైతే అసలు ఇలా కొట్టే వల్ల ప్రజలు మీరు ఓట్లేసి మీ జీవితాల్ని మీరే మోసం చేసుకుంటున్నారు. కనీసం వీళ్ళని ఆదుకోవడానికి ఏ ఒక్కడు ముందుకు రాడు. ఎందుకంటే మీరు దళితులు, వెనకబడిన వర్గాలు అంటారు. ఈ పోలీసులను చూస్తున్నారు కదా, ఇదిగో ఈ పోలీసుడు కాళ్ళు పెట్టి కొడుతున్నాడు, మోకాళ్ళ మీద కాళ్ళు పెట్టి జనాలు చూస్తున్నారు. కానీ ఎందుకంటే వీళ్ళు దళితులు, వెనకబడిన వర్గాలు, వీళ్ళకి చేతిలో అధికారం ఏమి లేదు, మా ఇష్టం వచ్చినట్టు చేసుకున్నాం అనుకుంటున్నారు. కానీ ప్రజలు ఏదో ఒక రోజు మళ్ళీ మీకు ఈరోజు మీరు ఎట్లా గెలుస్తారో రాబోయే రోజుల్లో ఓటు అనే ఆయుధంతోనే మీకు అందరికీ మళ్ళీ బుద్ధి చెప్తారు సార్.